ఏమండి రాజుగారు?
గోపన్న.
రాజుగారు ఎవరు ధర్మంగా పుట్టినే దారపోతుందంటండి.
ఆ ఆ ఆ ఆ ఆ
ఎవరు అందంగా మెప్తే ధర్మానికి దారపోతుందంటండి.
ఆవు అమ్మదంటండి.
దూడ కొనేది కాదు.
ఆవు అమ్మేది కాదు, దూడ కొనేది కాదు.
అవునండి రాజుగారు, దారపోతుందంటండి.
ఎవరు ధర్మంగా ఉత్తినే మేపితే దారిపోస్తారంటుంది.
అవునండి.
ఒరే గోపన్న, ఎవరు ఏది ఉత్తిరిచ్చినా మనం తీసుకోకూడదు నాయన, మనం తీసుకోకూడదు నాయన.
ఓయ్, ఎవరు ఏది ఇచ్చినా ఇప్పుడే ఇచ్చారండి బావురు.
ఏటిచ్చారు నాయన? మామిడి
అవునండి.
నాయనా.
ఓయ్, ఆ ఆ ఆ ఆ ఆ ఆహా, ఏంటండి అమ్మగారండి?
కాబట్టి ఇంటికి వెళ్ళి అమ్మగారిని ఏడు వగాలు అడిగి గొలసెలమ్మకి ఇచ్చి ఆవునితోని తోడవాలి నాయన.
ఏంటండి బాబు అమ్మగారు? అమ్మగారండి.
ఒరేయ్, ఇంటికి వెళ్ళి అమ్మగారిని ఏడు వరహాలు నగలడి గొలసెలమ్మకి ఇచ్చి ఆవునితోని తోరావాలి నాయన.
ఆ ఇప్పుడు వచ్చిందండి ఆటో.
ఆహా,
ఆటోలోనే మధ్యలో కూర్చున్నానండి.
మధ్యలో కూర్చున్నావు.
నేను ఇప్పుడు వెళ్ళాలంటే తెల్లారిపోద్దండి.
ఆహా,
ఇప్పుడు వెళ్ళలేనండి. చెల్లి ఒకటండి, చెల్లి కొట్టు కూడా తెచ్చుకోలేదు.
సరే నాయన, నా పేరు చెప్పు, డబ్బిస్తాను నాయన.
ఏంటి రాజుగారు, నీ మీ పేరు చెప్పాలా?
అవును నాయన.
నేను రాజుగారు వెళ్ళాలంటారు, తప్పదంటారు, వెళ్తాను అయితే.
వెళ్ళాలి తప్పదు నాయన. ఓ రామాట విన్నాడు లమ్మ, కొల్లలహ కుర్రోడే లమ్మ, అరే కొల్లలహ కుర్రోడే లమ్మ. కుర్రోడేలమ్మ, కొల్లలహ కుర్రోడేలమ్మ.
అమ్మా కొలజల్లమ్మాయి, మా అమ్మగారి దగ్గరికి వెళ్ళి ఏడు వరహాలు నగలు, ఏడు వరహాలు నగలు ఎవరు ఏది ఉట్టినిచ్చినా మా అమ్మగారు తీసుకోవద్దన్నారమ్మా.
ఓ అన్నయ్య, మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళి. అవునన్నయ్య, అవునన్నయ్య, అవునన్నయ్య. ఏమన్నయ్య,
కాదు, నూనె ప్యాకెట్లు
అవునమ్మా.
నువ్వైతే బాగా తీసుకోవన్నయ్య.
ఉన్నాయా? నూనె ప్యాకెట్లు
అమ్మాయి, ఆడపిల్ల అంటే నా ప్రాణం అమ్మా.
ఓ అన్నయ్య,
నా ప్రాణానికి నీ ప్రాణం అడ్డమ్మా.
చెప్పారన్నయ్య.
అలాగే గట్లతో వేయకూడదు, గట్లతో
అలాగే చెప్పారన్నయ్య.
అమ్మా
వేయకూడదు.
ఓ అన్నయ్య,
కొలజల్లమ్మాయి, నీ పదే చెప్పమ్మా.
గుడ్డ ఉంటుందా?
అదిగో అన్నయ్య,
గుడ్డ పెట్టి గుడ్డతో వెయ్యాల.
ఏటమ్మా బాబు, కింద నుంచి పై వరకు బంగారమే ఉంది.
అందరూ వేస్తారు చాలా మంది అలాగా
అన్నయ్య, రెండు బంగారం
ఓయ్,
తోరు కాల్చుకుంటారు.
కలిసి ఉందన్నయ్య.
మీ ఇంట్లో మీ ఇంటికి వచ్చిన వాళ్ళు అందరూ
ఎందుకు బంగారం కలుసుందమ్మా?
అవునన్నయ్య.
అలాగే
ఇంక నీకేం లోటు వచ్చిందమ్మా బాబు బంగారం?
అలా గుడ్డతోనే వేయాలి, గట్ గట్టి వేయకూడదు.
ఏదన్నా అన్నయ్య, డబ్బు అంటే ఆడవాళ్ళకి ఆశే కదన్నయ్య.
అవునమ్మా, అందుకే అమ్మా ఆడపిల్ల అంటే నా ప్రాణమమ్మా.
చెప్పారన్నయ్య, ఇప్పుడే ఆలకించాను.
చెప్పారమ్మా. అమ్మా కొలజల్లమ్మా, ఇదిగో ఏడు వరహాల నగలు చూడు అమ్మా
ఓ అన్నయ్య, అవునన్నయ్య, అవునన్నయ్య, అదే అన్నయ్య.
అమ్మా గొల్ల చెల్లమ్మ, ఇది నా చెయ్యి అమ్మా.
ఓ అన్నయ్య, అన్నయ్య డబ్బు కట్టనుకుంటున్నాను అన్నయ్య.
డబ్బు కట్టనుకుంటున్నావా అమ్మా?
అవునన్నయ్య.
నా అలా అయితే జబ్బు వదిలేద్దమ్మా.
ఆయన నేను తమ్ముడుని
అలాగన్నయ్య.
అమ్మా
చెల్లిని.
ఓ అన్నయ్య, ఓ అన్నయ్య.
గొల్ల చెల్లమ్మ, నీకెంత అందంగా ఏడు వరహాలు నగలు ఇచ్చాను.
అవునన్నయ్య, అవునన్నయ్య.
నీ యావని చూడండి, నాకు చూసి ఇవ్వమ్మా.
అన్నయ్య నేను ఆడపిల్ల కాబట్టి నువ్వే చూసుకో అన్నయ్య.
ఏటమ్మా
నేను ఆడపిల్ల కాదన్నయ్య, నువ్వే చూసుకో అన్నయ్య.
ఏడు వరహాలు నగలు ఎత్తే ఎలా పోయాడు చేసిపోయావమ్మా?
అన్నయ్య డబ్బు అంటే ఆడవాళ్ళకి ఆశ అన్నయ్య.
డబ్బు అంటే ఆడవాళ్ళు కాసంటావు.
అవునన్నయ్య.
దా దా. ఓ
చిందోడు జాగ్రత్త, చిందోడా మంచిదోడా.
అమ్మా గొల్ల చెల్లమ్మ, ఏం మేపుతున్నావమ్మా ఎంత పన్నా పెంచుంది?
ఓ అన్నయ్య. అన్నయ్య గిట్టాని టోల్ గట్టుగా చెత్త చెదరింది అంటుంది అన్నయ్య. ఇది
చెత్త చెదారం ఇదే తింటుంది, అందుకే అమ్మ ఎంత పన్నా పెంచింది.
ఇదే తింటుంది అన్నయ్య. అవునన్నయ్య, కొట్లో పక్కన తింటుంది.
అమ్మోయ్ పొట్ట అయిపోయిందమ్మా.
రడ్లా రడ్లేగిరి.
ఇదిగమ్మా చూస్తున్నానమ్మా.
అవునన్నయ్య.
ఓయ్
చాలా బరువు ఉందమ్మా ఆవు.
అన్నయ్య.
చూడమ్మా చూస్తున్నాను.
అలాగన్నయ్య.
ఓ అమ్మోయ్, ఆవు ఆరు.
ఓ అన్నయ్య. అవునన్నయ్య.
ఆవు దూడ ఒకలా ఉన్నాయండి.
అవి ఎలా ఉంటాయి అన్నయ్య?
పొంగుదూరా?
ఆవు పొంగులూరు అన్నయ్య. దూడ నాటావు అన్నయ్య.
పాలు ఎక్కువ తాగింది, ఆవు నీళ్ళు పెట్టేస్తుంది.
ఆహా అమ్మా
దోడటవా?
ఓ అన్నయ్య.
కొలజల్లమ్మోయ్, ఆవు ఏ ఏదో చూసావమ్మా?
అవునన్నయ్య. అన్నయ్య పుట్టి పెరిగాక ఎప్పుడు చూడలేదన్నయ్య, చూడండి చూడలేదన్నయ్య.
చూడలేదమ్మా. నేను చూడాలంటే చాలా డేంజర్ అమ్మా. చూడమ్మా, చూసేస్తున్నాను.
చూడు.
ఓ ఏం తింటుందమ్మా?
అన్నయ్య అన్నయ్య అంటికాయ మార్కెట్లోనే ఏంటి జనంలో అంటుకోలు అయ్యి తింటుంది అన్నయ్య.
ఓయ్ ఇదేనంటుందమ్మా.
అవునన్నయ్య,
అందుకే మా ఆవు మీద గట్టిగా పన్నా పెంచుంది.
అవునన్నయ్య.
ఆహా చూడమ్మా చూస్తున్నాను.
చూసుకో అన్నయ్య.
ఇంకేం అడగలేనమ్మా దీన్ని అయితే.
ఓపిక లేదు.
అదిగో
అమ్మ కొలగలమ్మ, ఆవు ఏడు, దూడ మూడు, టోటల్ తొమ్మిది అమ్మా.
ఓ అన్నయ్య. అవునన్నయ్య, అవునన్నయ్య, అవునన్నయ్య. అన్నయ్య అన్నయ్య గొల్లలన్నయ్య, ఆడపిల్లని ఆపద వాడుకన్నయ్య.
ఓయ్ ఏటమ్మా తొమ్మిదే అమ్మా.
ఏడు మూడు కలిస్తే పదన్నయ్య. అన్నయ్య ఇందులో దిగ్గొట్టావు కదన్నయ్య.
ఓయ్ ఇందులో కూడా చూస్తావమ్మా, ఆడపిల్ల ఏది పోనేదమ్మా.
చూసాను.
ఏది మర్చిపోరన్నయ్య.
అవునన్నయ్య, మర్చిపోం ఏదని.
అందుకే అమ్మా. అమ్మ కొలజలమ్మ, ఆవు ఎన్ని పాలు ఇస్తుందో నాకు వృత్తంతరం చెప్పమ్మా.
ఓ అన్నయ్య. అవునన్నయ్య. అన్నయ్య ఆవు ఎన్ని పాలుస్తుందో చెప్పండి అన్నయ్య.
అవునమ్మా.
అన్నయ్య గొల్లలన్నయ్య,
చెప్పాలమ్మా.
ఓయ్
ఆవెత్తో దూడతో బంగారం వద్దో నా గొల్లలన్నయ్య.
మా రాజులా నీలా.
నువ్వు అందంగా తిట్టేవి అత్తేడు పాలు నా గొల్లలన్నయ్య. అందంగా తిట్టేవి బంగారం పాలు నా గొల్లలన్నయ్య. అందంగా తిట్టేవి అత్తేడు పాలు నా గొల్లలన్నయ్య.
ఓ ఇన్నావా ఇన్నావా గల్లాలన్నయ్య నా రాజులాన్నయ్య. అన్నయ్య గలవన్నయ్య, నువ్వు అందంగా తీసుకుంటే అటు ఇటు పాయిస్తుందన్నయ్య, కుదురుగా తీసుకుంటే కొంచెం పాయిస్తుందన్నయ్య.
ఓయ్! ఆహా ఆహా అమ్మ ఏమి మేపపోతేనమ్మా?
వెనకాల బకెట్ అన్నయ్య ఉండిపోద్ది.
ఆహా అలాగమ్మా అయితేనే నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా.
అలాగన్నయ్య, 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 అవునన్నయ్య, అలాగన్నయ్య,
నీ ఆమె కొడితే నన్ను కొట్టినట్టు, నీ ఆమె తిడితే నన్ను తిట్టినట్టు.
అలాగన్నయ్య.
నువ్వు జాగ్రత్తగా రా అమ్మా.
అయితే నాయన లక్ష్మీదేవి ఆ అవనిధుల్ని గొల్లల కొరవడికి అప్పచెప్పేసి కొల్లాపురి పట్టణం వెళ్ళిపోయిందండి. ఎప్పుడైతే కొల్లాపురి పట్టణం వెళ్ళిపోయిందో లక్ష్మీదేవి ఈ గొల్లల కొరవాడు ఆ అవనిధుల్ని దోకొచ్చి డెబ్బై కోట్ల ఆవుల మందులో కలిపేశాడండి. ఎప్పుడైతే డెబ్బై కోట్ల ఆవుల మందులో కలిపేసి మర్నాడు పొద్దున్న ఆ ఆల మందు తలుపులు తెరిచి గొల్లల కొరవాడు శేషాద్రి కొండపై ఎడదోలినాడు. ఓ ఎంత చక్కని వాడు గొల్లల కర్రోడు అయ్యా, ఓ ఎంత చక్కని వాడు గొల్లల కర్రోడు శేషాద్రి కొండపై ఎడదోలినాడా. కొండ కొండలాగా ఎడదోలినాడే. ఎంత చక్కని వాడు గొల్లల కర్రోడు అయ్యా. ఎప్పుడైతే శాస్త్రాన్ని కొండ ఎడదలుస్తాడో ఆ ఆవులన్నీ మేస్తా ఉన్నాయి. ఆ ఆవులన్నీ మేస్తా ఉండగా గొల్లల కుర్రవాడు అలసిపోయి ఒక సాపాలు రాయి మీద నిద్రపోతా ఉన్నాడు. ఎప్పుడైతే సాపాలు నిద్రపోతా ఉన్నాడో ఈ గొల్లల కుర్రవాడు ఈ ఆవులన్నీ మేస్తా ఉన్నాయి. ఈ గంగబుల్లావు మేసి మేసి ఆవు మెళ్ళెత్తి చూసా నాలుగో పక్కలకి పార చూసిందా. మేసి మేసి ఆవు నాలుగ పక్కలకి పార చూసిందండి. నాలుగ పక్కలకి పార చూసి ఎవరు కనిపించబోతికి నాయనా ఆదిష్టునే పుట్ట వైపు చూస్తుంది. ఆదిష్టుని పుట్ట వైపు చూసి నాయనా మెల్లిగా మెల్లిగా బయలుదేరిందా. ఎంత చక్కని తల్లి గంగబుల్లావా. మెల్లిగా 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 బయలుదేరి ఆదిడు పుట్టకాడికి వచ్చింది. ఆ పుట్టలో ఎవరున్నారు? పుట్టలో ఉన్నారు పుట్టలో ఉన్నాడు అగదిక్కులేవా. అమ్మా పుట్టలో ఉన్నాడు అరే విష్ణువే, పుట్టలో ఉన్నాడు అరే విష్ణువే, పుట్టలో ఉన్నాడు అరే విష్ణువేవా. ఆ పుట్టలో ఆదిత్యున్నాడండి. ఆదిత్య చూసి నాయనా ఈ గంగబొల్లావు అమ్మా బాండి బాండు వారి ఎసుతుందమ్మా. అమ్మ ఎంత చక్కని తల్లి గంగబొల్లావా.
బాండ్రి బాండ్రి మన ఎప్పుడు అరుస్తూ ఉన్నాదో, ఈ గంగబొల్లావు అరుస్తూ ఉన్నాదో, పుట్టలో ఉన్న భగవంతుడికి ఆందోళన అయిందండి. ఎప్పుడైతే ఆందోళన అయిందో భగవంతుడు దోషి పెట్టాడు. ఎప్పుడైతే దోషి పెట్టాడో నాయన ఈ గంగబొల్లావు నాలుగు కాళ్ళు పుట్ట మీద ఆరజేపేసి నాయన ఈ గంగబొల్లావు ఆ అరిష్టుడి పాలు చేస్తా ఉన్నది గోయిందా. ఎప్పుడైతే నాలుగు కాళ్ళు ఆరు చెప్పేసి ఆదుడు పాలు చేస్తా ఉన్నాదో ఉపాలిష్టుడు అవామిచేడమ్మా అవామిచేడమ్మా అమ్మాయి అటాకవాడు భగవంతుడమ్మా భగవంతుడమ్మా అమ్మాయి ఉపాలిష్టుడు అవామిచేడమ్మా అవామిచేడమ్మా. ఆ నాయన ఏ రోజుకా రోజు ఏ రోజుకా రోజు ఏ రోజుకా రోజు భగవంతుడు పాలు తాగుతున్నాడు. ఒకనాడు కాలశ్రమమున సోలాపూర్ మహారాజు గారు గొల్లల గోపన్న కేక పెడుతున్నాడు గోయిందా. ఓరి కుర్రోడు కుర్రోడా గొల్లబాయ్, నువ్వు ఏ వాడనున్నావు ఎందునున్నావా? రే గోపన్న,
ఓ ఓ ఓ రాజుగారు, ఎందుకండి బాబు మెంగూర్లో ఎలా పెడుతున్నారు?
ఏడు మేకలు కోసుకోలే ఎలాగెత్తున్నానా నేను?
అవునండి రాజుగారు,
అలా కాకెత్తున్నా నీకు ఎలా కనబడుతుందా?
చెప్పండి రాజుగారు.
ఒరే నాయనా, మన కొత్త ఊరు ఎన్నాళ్ళు అవుతుంది నాయనా?
ఎందుకండి? ఓయ్ కొత్త అమ్మగారండి.
ఒరే కొత్త అమ్మగారు కాదురా నాయనా, కొత్త కొత్త.
కొత్త అమ్మగారు, కొత్త అమ్మగారు
ఒరే మొన్న కొన్నాం కదరా గొల్లసెల్లమ్మ దగ్గర, కొత్త కొత్త.
ఏంటండి బాబు కొత్త అమ్మగారు నాకేం తెలుసండి బాబు, మీరు తెస్తాను.
ఒరే కొత్త అమ్మగారు కాదురా నాయనా, గొల్లసెల్లమ్మ దగ్గర గంగబుల్లావు గంగబుల్లావు కొన్నాం కదా.
ఏమండి రాజుగారు, ఈ చెవి వినపడదండి మా వాడికి.
ఏంటి
ఓ ఈ చెవు పోయిందా? మరి అలా చెప్పండి బాబు.
ఏ పని చెప్పాలండి?
ఓ ఈ పక్క చెప్పాలా?
అవునండి.
ఇలా నాయనా.
చెప్పండి చెప్పండి.
ఒరే మన గంగబుల్లావు కొన్నాం కదా, గొల్లసెల్లమ్మ దగ్గర గంగబుల్లావు కొన్నాం కదా, మచ్చ మచ్చలావు.
ఓయ్ మచ్చ మచ్చలో బొక్క బొక్కలా అంటున్నాడే.
ఒరే ఆయావు కాదు నాయనా, మచ్చ మచ్చలావు గంగబుల్లావు కొన్నాం కదా గొల్లసెల్లమ్మ దగ్గర, ఆ యావు కొని ఎన్నాళ్ళు అవుతుంది?
ఓయ్ ఇది మచ్చ మచ్చలా బొక్క బొక్కలా అండి.
ఏదో కావనుకోలే నాయన.
రే రే గంగబొల్లు గంగబొల్లు.
గంగబల్లావండి, గంగబల్లావుకి వచ్చా.
అవ్వ నాలుగు తిరగరా గురువు గారికి.
మచ్చ మచ్చలో బొక్క బొక్కలావు అంటే ఎక్కడి నుంచి తేలరా బాబు ఆ బొక్క బొక్కలావని.
ఒరే మచ్చ మచ్చలావు కదా ఆయన, గంగ గంగబుల్లో గొలసెల్లమ్మ దగ్గర కొన్న గంగబుల్లో కొని ఎన్నాళ్ళు అవుతుంది?
ఓయ్ పోనీ ఎన్నాళ్ళు అవుతుందండి మీకు తెలదండి?
కాశీపుడు ఉన్నాయి కదరా, నీకే తెలుస్తుంది.
కాశీవుడు నేనండి, నా మీద ఎడేహారు బారం.
అవును నాయనా, అలాగే నాయన.
ఒక్క నిమిషం అలా అవుతారండి.
ఏ ఆకాశంలోంచి పడుతుందా?
అదేరా లెక్కలు కట్టరా పెట్టు ఆకాశంలో చూస్తున్నావు.
రావండి రావండి. ఇవాళ మా పెద్ద ప్యాకెట్లు ఎక్కువ వేయడం ఏమండి రాజుగారు, ఆరేడు మాసాలు అవుతుందండి.
ఓ ఆరు మాసాలు అవుతున్నట్టు.
అవునండి.
ఒరే గోపన్న, ఈ ఆరు మాసాలు పెట్టి ఆ యావు పాలు ఎలాగున్నాయో నాకు చూపించలేదు నాయన.
ఓయ్, మీరు తీయమనలేదండి, నేను తీయలేదండి.
తెల్లగున్నా ఏమన్నా నల్లగా?
అంటే నాది తప్పంటావు.
మీదే తప్పండి.
ఒరే గోపన్న, మన ఎలా తీర్థాలు ఏకాజగరలయ్యా మగవతనాల మా పుణ్యబలమా.
ఓయ్,
గోపన్న, మాగవతానాలు మా పుణ్యబలము, శివరాత్రి తాళాలు శివుడి జాగరులు. ఓరిన్నావ గోపన్న, ఇది యొక్క మాట. ఒరే గోపన్న, మాఘమాసం వచ్చింది. మాఘవ తాణాలు మా పుణ్యబలము, శివరాత్రి తాణాలు శివుడి జాగరులు. కొన్ని పాలు చేసినట్టయితే ఆ స్వామివారికి అభిషేకం చేద్దాం నాయన.
మేఘమాసం అండి, ఒక్క నాలుగు రోజులు ఆగండి.
ఒరే ఒరే మేకమాసం కాదు నాయన, మాఘమాసం.
ఓయ్, మేఘమాసం.
ఒరే నేను చెప్పేది బాగా ఆలకించు.
ఓయ్,
మాఘమాసం.
మేఘమాసం.
ఒరే మాఘమాసం మాఘమాసం.
ఓయ్, మేఘమాసం మేఘమాసం.
ఒరే అలా కాదురా, నేను చెప్తున్నా బాగా ఆలకించు.
చెప్పండి.
ఈ చెవు పోయి ఈ చెవుకు వచ్చేసింది ఏంటి? అయితే ఈ పక్కకు రా. మాఘమాసం
మేఘమాసం.
ఏదో చేయడు కానీ. ఒరే గోపన్న, మేకమాసం కాదు నాయన, మాఘమాసం.
ఓయ్, మాఘమాసం అండి.
అవును నాయన.
మాఘమాసం వస్తుంది చెప్పులో మేఘమాసం మేఘమాసం అంటే నేను ఎక్కడ బాబు అని.
నేను తీస్తున్నాను, నా దాంట్లో పంపుతానులే.
ఒరే మేకమాసం కాదురా బాబు, మాఘమాసం అంటే స్వామివారికి అభిషేకం చేస్తారు.
నా ఛానల్ ఇది పడుతుంది మరి. ఇది కాదులే, అది నాది.
కొన్ని పాలు స్వామివారికి అభిషేకం చేసి కొన్ని పాలు పరవన్నం వండుకుని నైవేద్యం పెడతాను ఆయన.
ఇది ఇలాగా ఆడుతూ అందులో పాట పాడుతున్నాడా? ఆ పాట పడుతుంది.
పరమాన్నం నాకు ఎడతారండి.
ఎటునైనా?
తీయమండి మా ఫ్రెండ్.
పరన్నం
ఒరే పరన్నం కాదురా బాబు, పరవన్నం. పరన్నం కాదురా బాబు, పరవన్నం.
ఏదో పర్రన్నం ఏదో దొడ్లో భోజనం నాకేం చేయాలండి బాబు.
దద్దోజనమను దొడ్లో అవలిగేసేవాడు దొడ్లో భోజనం వస్తుంది నాయన. ఒరే గోపన్న, వెళ్ళి పాలు పెడితే స్వామివారికి అభిషేకం చేసి కొన్ని పాలు పరవన్నం నైవేద్యం పెట్టుకుందాం నాయన.
ఓయ్, పెడతారండి.
పెడతాను నాయన, పెడతాను నాయన.
ఎంత ఎంత అదేంటండి, వీళ్ళందరూ నా బంధువులండి బాబు.
ఎందుకురా వీళ్ళందరూ నీ బంధువులే? ఆహా, అయితే వాళ్ళు కడతావు, జొమ్మాకులేసి పెడతావు, ఎక్కువైపోద్ది నాయన.
జొమ్మాకులు వేసి పెట్టేస్తానండి. అవునండి రాజుగారు, పర్లేదండి.
చాలా జాగ్రత్త నాయన, వెళ్ళి పాలు నాయన, నా తప్పదు నాయన.
అవునండి, తప్పదంటారు, వెళ్తున్నానండి.
నాయనా ఓ రమాట నాయన, గొల్లల కుర్రోడమ్మా, మరి గొల్లల కుర్రోడమ్మా, అమ్మా ఎంత చక్రవాడ, గొల్లల కుర్రోడమ్మా, మరి గొల్లల కుర్రోడమ్మా.
రామా కిందేటి వద్దకెళ్ళాడమ్మా, వద్దకెళ్ళాడమ్మా.
అక్కడ ఎట్టి సరిపోద్ది, అక్కడ ఎట్టి సరిపోద్ది. ఎందుకు అలా తిప్పేస్తున్నావు అటు ఇటుని?
అమ్మా పరుగు పరుగు గోపన్న పరుగులెట్టాడమ్మా, మరి పరుగులెట్టాడమ్మా.
ఎవలా వస్తాడు మళ్ళీ.
ఆ ఆలమంది వద్దకెళ్ళి గొల్లల కొరవాడు నాయన ఆవుని దోణి పక్కకి లాగాడు.
ఓ ఆవేది దూడ ఇది నాకు.
అదే ఆవు ఆవుని దోణి పక్కకి లాగి దూడలు కుడుకుతూ ఉన్నాడు. పోయిందా గొల్లల కురవాడు దూడలు కుడిపించేసి గొల్లల కురవాడు దోణ పక్కకి లాగేసి నాయన ఆవు కాళ్ళకి ఉరదోడేస్తాడు. ఆవు కాళ్ళకి ఉరదోడేసుకుని గొల్లల కురవాడు ఆ ఒక పొదాన్ని శుభ్రంగా కడుగుతున్నాడు. పొదాన్ని శుభ్రంగా కడిగేసి గొల్లల కురవాడు నాయన ఆవు పాలు తీస్తున్నాడు. నాయన నాలుగు కాళ్ళు వారు చెప్పేస్తుంది, నాలుగు జవనాలు పుల్లిప్పేస్తుంది. నాయన ఆవు దగ్గర చూస్తే పాలు లేవండి. ఏ రోజుకి ఆ రోజు పుట్టలో ఉన్న భగవంతుడికి ఇచ్చేస్తుంది. ఈ ఆవు చూస్తే గొల్లల కొరవాడు చూస్తే పట్టి పట్టి లాగేస్తున్నాడు. రేవు రేవుని పాలు లాగుతున్నాడే. ఓ ఎంత చక్కవాడు గొల్లల కుర్రోడు. ఓ లాగి లాగి పాలు లాగుతున్నాడా. ఎంత చక్కవాడు గొల్లల కుర్రోడు. ఓ లాగి లాగి పాలు లాగుతున్నాడా. ఎంత చక్కవాడు గొల్లల కుర్రోడు. ఆహా. ఎప్పుడైతే నాయన గొల్లల కుర్రవాడు పట్టి పట్టి లాగేస్తున్నాడో ఆ ఆవు దగ్గర చూస్తే పాలేవండి. గొల్లల కుర్రవాడు పట్టి పట్టి లాగేస్తుండగా ఈ ఆవు చూస్తే నాయన ఎప్పుడు చూస్తే నాయన ఈ గొల్లల కుర్రవాడికి ఆవు పాలిస్తలేండి. ఎంత తాగేశారు కానీ పాలు లేవండి. ఆవుని బతిమాలుకుంటున్నాడు. నాయమ్మ నా తల్లి ఓ గోమాత, నాయమ్మ నా తల్లి ఓ గోమాత, నాకు పాలిచ్చేయమ్మా గోమాత, ఓ నాకు పాలిచ్చేయమ్మా గోమాత, నీ పచ్చగడ్డి ఎత్తానే నా తల్లి గోమాత, నీ విలువరపు ఎత్తానే నా తల్లి గోమాత, ఓ నాకు పాలిచ్చేయమ్మా గోమాత. ఆవుని బతిమాలుకుని మళ్ళీ ఆవు కాడ కూర్చున్నాడు.
నాయన మళ్ళీ ఆవు కాడ కూర్చున్నాడు. ఆవు దగ్గర చూస్తే పాలేవండి. ఏ రోజుకు ఆ రోజు పుట్టలో ఉన్న భగవంతుడికి ఇచ్చేస్తా ఉన్నాడు. నాయన ఆవు శనగొట్లు గొల్ల గొప్పన పట్టి పెట్టి లాగిస్తున్నాడు. నాలుగు శనగొట్ల నుంచి రెండు శనగొట్లు ఇక్కడ ఏం చేస్తాం ఏంటని రెండు శనగొట్ల నుంచి రెండు రక్తం చుక్కలు పడ్డాయి. నాయన ఆవుకు ఒల్లులు వచ్చింది, కాలుతో తన్నింది గొల్ల గోపన్నే కింద పడిపోయాడు గొల్లలబ్బాయి. ఓ కాకాయి బాకాయి కాళీ కాపాయి, ఓ కింద పడిపోయాడు గొల్లలబ్బాయి. ఎప్పుడైతే గొల్లల కుర్రవాడు కింద పడిపోయాడో అమ్మ ఏడు గోపన్న బయలుదేరమ్మా. ఎక్కడవాడా గొల్లల కర్రోడమ్మా, అమ్మ ఎంత ఎక్కడవాడా గొల్లాల కుర్రోడా, అమ్మ ఏడు గోపన్న బయలుదేరమ్మా.